ప్రభుత్వం చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సుల కార్యక్రమము ప్రతిరోజు ఒక గ్రామంలో ప్రజలకు వాళ్ళ భూముల సమస్యలని పౌతి కానీ, ఇనాము, అసైన్ ల్యాండ్ ఇచ్చి పట్టాలు ఇచ్చిర్రు, సమస్యలను పరిష్కార పరిష్కరించడానికి ప్రభుత్వం ఈ విధంగా గ్రామ ప్రజలకు అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఏ రకమైన స భూముల మీద ఉంటే ఆ సమస్యలని మేము వెంబడే పరిష్కరిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నకోడూరు మండలం చెర్లంకిరెడ్డిపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గతంలో జరిగిన తప్పిదాలను అవన్నీ సరిదిద్దుకోవడానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గొప్ప ఆలోచన చేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో మండల రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా పలు గ్రామాలలో వివిధ సమస్యల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులందరూ, ఎగ్జాంపుల్ ఒక రైతుకు సంబంధించిన భూమి ఇంకో వేరే రైతు మీద పడడం ద్వారా, మరియు అదే అదే భూమి కబ్జాలు ఉండి కూడా ఆన్లైన్లో చూపించకపోవడం, అదేవిధంగా గతంలో ప్రధానమంత్రి గారు రెండు వేల ఐదులో ఇచ్చిన మన అసైన్మెంట్ ల్యాండ్లకు సంబంధించిన పట్టాలు ఆన్లైన్లో కాకపోవడం, ఇవి వివిధ కారణాలతోని రైతులు ఇబ్బంది పడుతుర్రు, అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సమస్యలన్నింటినీ కేవలం ఒకే క్లిక్తో సమస్యను పరిష్కరించడం కోసం భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి గొప్ప ఆలోచన చేసిర్రు. ఈ సందర్భంగా రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రివర్గానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్,